BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలోని హజ్రత్ జుంలేషావలి పీర్ దర్గాను నెల్లూరు న్యాయస్థాన ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జ్ కరుణ కుమార్ దర్శించుకున్నారు. వీరిని దర్గా కమిటీ సభ్యులు సాదర స్వాగతం పలికి బాబా వారి దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. న్యాయమూర్తి బాబాను దర్శించుకున్నారు. దర్శన అనంతరం దర్గా పీఠాధిపతి సయ్యద్ మహమ్మద్ మరియు దర్గా నిర్వాహకులు బాబా ఫరీద్ బాబా న్యాయమూర్తికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం దర్గా ఆవరణంలో అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం పురస్కరించుకుని నెల్లూరు న్యాయస్థానం ప్రిన్సిపాల్ సీనియర్ సివిల్ జడ్జి కరుణకుమార్ మరియు దర్గా కమిటీ సభ్యులు ఓంకార నామాలను స్మరిస్తూ ధ్యానాన్ని చేశారు. దీంతో దర్గా ప్రాంగణం నందు ఓంకారనామ ధ్యాన స్మరణలు మత సామరస్యానికి చిహ్నంగా మారుమ్రోగాయి. నెల్లూరు న్యాయస్థాన ప్రిన్సిపాల్ సీనియర్ సివిల్ జడ్జి కరుణకుమార్ మాట్లాడుతూ మత సామరస్యానికి భారత రాజ్య చెప్పినటువంటి సర్వమత సమ్మేళనం ఈ దర్గా నందు కానవస్తుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. భారతీయ ఆధ్యాత్మిక గురువు రవిశంకర్ జీ రేపు దేశవ్యాప్తంగా నిర్వహించే ధ్యాన దినోత్సవం నేడు ఈ దర్గా నందు ఓంకార నామాల స్మరిస్తూ నిర్వహిస్తున్నామని, నాసా నిర్వహించినటువంటి ఓ ప్రయోగంలో సూర్యునికి అతి దగ్గరగా వెళ్ళినప్పుడు ఓంకార నామ స్మరణలు కూడా అక్కడ తరంగంగా రూపంలో కనిపించిందని, అలాంటి ఓంకార నామ స్మరణ ఈ దర్గా నందు స్మరించడం మత సామరస్యానికి చిహ్నమన్నారు. ఓంకార నమస్కారం ఆహ్లాదకరంగా ఏ విధంగా వర్ణించాలో తెలియనందుట ఆనందం వ్యక్తం చేశారు. భారతీయ ఆధ్యాత్మిక గురువు రవిశంకర్ జీ చేపట్టిన ప్రపంచ ధ్యాన దినోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్నారు. మానవ యాత్ర జీవనంలో ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషమైన ఓంకార నామస్మరణ చేస్తూ ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత దొరుకుతుందని తెలియజేశారు. ఐఐటిలో చదివినటువంటి విద్యార్థి నేడు భారతీయ ఆధ్యాత్మిక గురువు రవిశంకర్ జీ స్వామీజీ మారి జీవిత సారాంశం చివరికి జ్ఞాన సమాధి మిగులుతుందని గ్రహించినటువంటి వ్యక్తి రవిశంకర్ జీ అని తెలియజేశారు. జనజీవన జీవనంలో వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల పరిష్కారం కావాలంటే ధ్యానం చేస్తూ ప్రతి ఒక్కరూ వారి జీవన శైలిని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ అహ్మద్, మహమ్మద్ అన్సర్, యాకూబ్, దుర్గా ఉరుసు కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, రాజేశ్వరరావు, బాబా భక్తులు రఫీ, చంద్ర తదితరులు పాల్గొన్నారు. Karunakumar, principal senior civil judge, Nellore న్యాయస్థానం.
సాయంత్రం వేళ మనం ఎంతో చక్కని మత సామరస్యం పాటిస్తూ, అంటే భారతదేశ రాజ్యాంగం చెప్పినటువంటి సర్వమత సమ్మేళనం, అంటే సర్వ ప్రతి మతంలో ఒక మంచి సారాంశం ఉంది. ఆ సారాంశం ఆధారంగానే మనం చూస్తే ఈ రోజున ఇక్కడ పండిట్ రవిశంకర్ జీ, అంటే వారిని గురుదేవులు వారు అంటారు, వారి ఆధ్వర్యంలో రేపు నిర్వహించబోయే మరి ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా, ధ్యాన దినోత్సవం సందర్భంగా మనం ఏం చేస్తున్నాం అంటే మన దర్గాలో స్వామి సన్నిధిలో ఒక ధ్యానాన్ని చేసాం. ఈ ధ్యానం యాక్చువల్గా ఓంకార నాదం. ఈ ఓంకార నాదం అన్నది చాలామంది మొదట్లో ఏమనుకున్నారంటే హిందువులు అంటే తెలియక చాలామంది ఇదేదో పిచ్చితనంతో చేస్తున్నటువంటి ఒక ఏదో ఒక నాదం అనుకున్నారు. కానీ నేను ఒక భారతీయుడిగా అన్ని మతాల్ని సమానంగా గౌరవించే ఒక వ్యక్తిగా మీ అందరికి చెప్పేది ఏంటంటే, నాసా చేసినటువంటి ఒక ప్రయోగంలో సూర్యుడు దగ్గర వస్తున్నటువంటి శబ్దాన్ని మరి రికార్డ్ చేయడం జరిగినప్పుడు ఆ శబ్దం ఏంటంటే ఈ ఓంకారనాదమే. అంటే భారతీయులకి ఆ యొక్క విశ్వనాదం ఎప్పుడో బీసీ కాలం నాడే తెలుసు. అలాంటి విశ్వనాదాన్ని మనం ఈరోజు మరి స్వామి సన్న స్వామి సమక్షంలో, అలాగే మరి ఇక్కడ పెద్దలు రాజేశ్వరరావు గారు, ఇలాంటి అలాగే
విఎన్ఆర్
బి విఎన్ఆర్ గారు, ఇట్లాంటి పెద్దల సమక్షంలో మనం ఆ యొక్క నాదాన్ని మనం స్మరించుకున్నామంటే నిజంగా ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అన్నది, అంటే ఓంకారనాదం వినటంలోనే మనం దాన్ని ధ్యానించడంలోనే పొందే ఆహ్లాదాన్ని వర్ణించలేమని నేను అనుకుంటున్నా.
విఎన్ఆర్ గారు.
కాబట్టి ఈ యొక్క దర్గా స్వామి సన్నిధిలో ఈ ఈ యొక్క ఓంకారనాదాన్ని పఠించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనందరం కూడా మన యొక్క యాంత్రిక జీవనంలో కొంత సమయాన్నైనా ఒక్క just one minute two minutes ఈ యొక్క ఓంకారనాదం చేస్తే మనం మానసిక ప్రశాంతత పొందడమే కాకుండా, మరి గురుదేవులు వారు ఉన్నారంటే వారు ఐఐటిలో చదివారు. ఐఐటిలో చదువుకున్న ఒక వ్యక్తి స్వామీజీగా మారిపోవడం ఏంటంటే చాలామంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తుంటారు. మనం ఎక్కడ చదివాం అన్నది కాదు, అంటే మనం అత్యంత ఉన్నతమైనటువంటి విశ్వవిద్యాలయంలో చదివినా మనకి చివరికి ధ్యాన సమాధి అన్నదే ముఖ్యమైన ముఖ్యమైనదని వారు గ్రహించి ఐఐటిలో చదివినా సరే ఆయన ఏం చేశారంటే పది మందిని, కొన్ని లక్షలాది మంది మరి ఆ వాళ్ళందరినీ కూడా ఆయన ఒక శిష్యుడిగా భావించి వాళ్ళందరినీ ఆయన ఒక గురువుగా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ యొక్క ధ్యానం వైపు నడిపిస్తున్నారంటే గురుదేవులు వారికి మనం ఎంతైనా కృతజ్ఞం అని నేను చెప్తూ, అలాగే ఇక్కడ రాజేశ్వర గారు శ్రీకాళహస్తిలో